Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో మందార చెట్టు గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఒకే వీడియోలో చెప్పబోతున్నాను. మందార చెట్టు తీసుకొచ్చినప్పటి నుంచి దాన్ని ఎలా పెంచాలి, దీనికి పూలు ఎక్కువ రావాలంటే ఏం చేయాలి, ఎప్పుడు ప్రూన్ చేయాలి, దీనికి ఎటువంటి కంపోస్ట్ వేయాలి, ఇంకా దీని కటింగ్స్ ఎలా పెడితే మంచి తొందరగా మీకు గ్రోత్ కనిపిస్తుంది, ఇంకా పూలు కానీ రాని మొక్కలకి ఎట్లా చేస్తే పూలు ఎక్కువ వస్తుంది, ఇవన్నీ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో చెప్తాను. ముఖ్యంగా నేను ఈ వీడియోలో మీకు చీడపీడ గురించి చెప్పబోతున్నాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఒకవేళ నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ ఇచ్చి నలుగురికి షేర్ చేయడం మాత్రం దయచేసి మర్చిపోకండి, ఓకేనా? ఈ వీడియోలో మనం కటింగ్స్ని పెట్టడం ఎలాగని చూసుకునే కన్నా ముందు నర్సరీకి వెళ్ళినప్పుడు ఎటువంటి మొక్కలు తీసుకురావాలి అని చూద్దాం. చాలామంది మనం ఏం చేస్తాం, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోతుంది కదా, ఏదో మొక్కలు కొనటానికి వెళతాము. అక్కడ వెళ్ళగానే మనకు ముందు కనిపించేది మందార చెట్లు. ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది, ఏదైనా ఒక చెట్టు తీసుకోవాలనుకుంటాం. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర లేని పూలు కనిపించగానే అట్రాక్ట్ అయిపోయి ఏదో ఒక మొక్క తీసుకొస్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి గమనించుకోవాలి మీరు. చాలా మొక్కలు ఎలాగుంటుందంటే, ఇప్పుడు ఈ పిక్చర్లో చూపిస్తున్నాను చూడండి, ఇట్లా ఉంటుంది. అంటే 1-2 సన్నటి కొమ్మలు ఉంటుంది, 1-2 పూలు ఉంటుంది. ఇటువంటి మొక్క తీసుకొచ్చినప్పుడు మన ఇంట్లో చాలా రోజులు దీన్ని పెంచుకోవాల్సి వస్తుంది. అంటే ఎక్కువ పూలు రావాలంటే ఎప్పుడో ఒకటి, ఒక నెలకు, 2 నెలలకు, 3 నెలలకు ఒకటి పూలు పూస్తూ ఉంటుంది. అటువంటి మొక్క కాకుండా మీరు ఏం చేయాలంటే కాస్త దాన్ని మొదలుంటుంది కదా, దాని స్టెమ్ కాస్త లావుగున్నది తీసుకోండి, కాస్త గుబురుగా ఉన్నది తీసుకోండి. అంటే ఒక 6-7 చిగుళ్ళు ఉంటుంది కదా, అటువంటి తీసుకోండి. ఒక 50 రూపాయలు ఎక్కువ పెట్టినా పర్వాలేదు, మంచి మొక్క తీసుకొస్తే మనకు అది దాన్ని పెంచుకోవడం చాలా ఈజీ. ఇంకా దానికి ఎక్కువ పూలు వస్తూ ఉంటుంది, ఎక్కువ కష్టపడక్కర్లా మనం. లేకపోతే 1-2 స్టెమ్ ఉంటే ఇందాక చెప్పినట్టు దాన్ని పెంచుకోవటానికి చాలా శ్రమ పడాలి, ఓకేనా? ఇదొకటి ముందుగా గుర్తుంచుకోవాలి. ఇంకా తర్వాత చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే నర్సరీకి వెళ్ళినప్పుడు ఆ మొక్క చీడపీడలు ఉన్నాయా లేదా అని చూడకుండానే అట్లా తీసుకొస్తూ ఉంటారు. ఆకులు పండు పారిందో చూడండి, మట్టి మంచి హెల్తీగా ఉందో చూడండి, ఇవన్నీ చూసి తీసుకురండి. ఇంకొక మెయిన్ టిప్ ఏంటంటే, ఆ నర్సరీలో ఉన్న మొక్కలకి కింద వేర్లు వచ్చి ఉంటుంది, అంటే భూమిలో అది వేర్లు వెళ్ళి ఉంటుంది. ఈ పిక్చర్లో చూపిస్తున్నాను చూడండి, ఇట్లా. ఇటువంటిది తీసుకురాకండి. ఎందుకు తెలుసా? ఇటువంటి మొక్కలు మనం తీసుకొచ్చి రీపోర్ట్ చేసినప్పుడు ఈ రూట్స్ అన్నీ తెగిపోయి మొక్క కాస్త పాడవటానికి ఛాన్సెస్ ఉంటుంది, ఓకేనా? ఇంకా నెక్స్ట్ సమస్య ఏంటంటే పూల మొగ్గలు రాలిపోవడం చాలామంది ఎదురవుతుంది. ఏదో ఒక సీజన్లోనైనా మనకు ఈ మొగ్గలు రాలిపోవడం చూస్తూ ఉంటాం, చాలా బాధేస్తూ ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఒకటో ఎక్కువ వాటర్ మనం పోస్తూ ఉండడం, రెండోది పోషకాల లోపం, అంటే మంచి కంపోస్ట్ ఇవ్వకపోవడం, తర్వాత ఇంకొకటి ఏంటంటే మట్టి హెల్తీగా లేకపోవడం వల్ల ఈ బడ్స్ రాలిపోతుంటే. దీని గురించి నేను ముందు తర్వాత తర్వాత చెప్తాను.
ఇంకా ఈ మందార చెట్టుకి పెద్ద శత్రువు ఏదైనా ఉందంటే మిలీ బగ్స్, అఫిడ్స్. ఇవి రెండు వచ్చిందంటే ఆ మొక్కను పాడయ్యేదాకా వదలదు, మొత్తం ఎండిపోగొడుతుంది. మనం కాస్త చూడకుండా ఉంటే ఏమవుతుందంటే మొక్క ఎండిపోతుంది, చచ్చిపోతుంది. ఇది కనిపించగానే మీరు వాటర్ వేసి కడిగేసేయండి ఈ మిలీబగ్స్ కనిపించగానే. లేదు అంటే గంజి ద్రావణం వేసి స్ప్రే చేయండి. దీనివల్ల మనకు మొక్క హెల్తీగా తయారవుతుంది. యాఫిడ్స్కి అయితే నేను చాలా వీడియోలు చేశాను, లేదు అంటే మీరు కామెంట్లు అడగండి, నేను దానికోసం సపరేట్గా వీడియో చేస్తాను, ఓకేనా? సరే, ఇంకా ఈ మీలీబగ్స్ కానీ యాఫిడ్స్ కానీ ఇది ఒక చెట్టు మీదనే కాదండి, మట్టిలో కూడా ఉంటుందని నేను చాలా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. నా పాత సబ్స్క్రైబర్స్ తెలిసి ఉండొచ్చు. దీన్ని ఎలా మనం రిమూవ్ చేయాలంటే 1-2 ఇంచులు మట్టి తీసేసి వేరే మట్టి కంపోస్ట్ కలిపి దీన్ని నింపండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ మట్టిలో ఉన్న గుడ్లన్నీ చనిపోతాయి. లేకపోతే మట్టిలో గుడ్లు ఉంటాయి కదా, దాన్ని మళ్ళీ చెట్టు మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ప్రాబ్లం ఏంటంటే ఆకులన్నీ పండుబారి రాలిపోతూ ఉంటుంది. లేకపోతే మొక్క ఉంటుంది కానీ ఎప్పటికీ పూలు అవ్వకుండా అలాగే ఉండిపోతుంది. అంటే ఏదో పెద్ద అస్థిపంజరలాగా నిలబడి ఉంటుంది, సన్న సన్నటి కొమ్మలు ఉంటుంది, ఎక్కడ కాస్త కళాకాంతి ఉండదు ఆ మొక్కలో. ఇది చూడగానే మనకు చాలా బాధేస్తూ ఉంటుంది. దీనికి రీజన్ ఏంటంటే కొన్ని ఫంగస్ వల్ల. దీన్ని ఎలాగొస్తుందంటే మన గార్డెన్ క్లీన్గా ఉంచుకోకపోవడం వల్ల కూడా ఇటువంటి ఫంగస్ రావటానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ పిక్చర్లో చూడండి, ఆకులన్నీ పండుబారిపోయింది, సన్నటి సన్నటి కొమ్మలు ఉన్నాయి. దీనికి రీజన్ ఏంటంటే సరైన ఎండ లేకపోవడం వల్ల ఇలా ప్రాబ్లం వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మొక్కలకు వచ్చేది లీఫ్ కర్లీ, అంటే ఆకులన్నీ ముడత పడిపోయి ఉంటుంది, ఆకులు హెల్తీగా ఉండదు, మంచిగా ఉండదు. దీనివల్ల కూడా మనకు పూలు క్వాలిటీ బాగుండదు. దీనికి రీజన్ ఏంటంటే ఇది కూడా ఒక ఫంగస్. దీనికి మనం ఏం చేయొచ్చు అంటే ఆకులన్నీ తీసేసి కాస్త ప్రూన్ చేసి పుల్లటి మజ్జిగని బాగా నీళ్ళలో కలిపి దాన్ని స్ప్రే చేస్తూ ఉంటే ఈ ఆకు ముడత బారి నుంచి మన మొక్కల్ని కాపాడుకోవచ్చు. లేకపోతే సోడా పొడి వాటర్ నుంచి కూడా ఈ మొక్కల్ని మనం కాపాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇంకొక టాపిక్ ఏంటంటే కటింగ్స్ ఎలా నాటుకోవాలనేది చాలామంది తెలియదు. ఎవరింటికి వెళతారు, ఒక పెద్ద కొమ్మ తీసుకొస్తారు, మట్టిలో గుచ్చుతారు, అది వస్తే వచ్చింది లేకపోతే లేదు. అలా కాకుండా 4 to 5 inches మాత్రం ఇలా కట్ చేసి మీరు దాన్ని నీళ్ళలో పెట్టినా కూడా మీకు కొన్ని రోజులకి దానికి వేర్లు వస్తుంది. కానీ 2-3 రోజులకు ఒకసారి కంపల్సరీగా నీళ్లు తీసేస్తూ ఉండాలి, అంటే మారుస్తూ ఉండాలి. తర్వాత సెమీ షేడ్లో పెట్టండి అట్లా అటువంటి వాటర్ని, మీకు మంచిగా చిగుళ్ళు వస్తుంది. ఇంకా మట్టిలో పెట్టాలనుకుంటే కనుక ఇసుక ఎక్కువ ఉన్న ఇసుకలో, ఓన్లీ ఇసుకలో పెట్టినా పర్వాలేదు, మంచిగా వస్తుంది. మీ దగ్గర కోకోపీట్ ఉందంటే ఈ రూట్స్ రావటానికి మనం కోకోపీట్ని యూస్ చేసుకుంటే మంచి చక్కగా తొందరగా రూట్స్ వస్తుంది. రూట్స్ వచ్చిన తర్వాత అంటే బాగా చిగిరి రూట్స్ అన్నీ వచ్చింది, బాగా చిగిరింది అనుకున్నప్పుడు దాన్ని తీసి మెయిన్ తొట్టిలో మనం దాన్ని పెంచుకోవచ్చు, అంటే రీప్లాంట్ చేసుకోవచ్చు. ఓకేనా? సరే, అర్థమైంది కదా మీకు. ఇటువంటి జాగ్రత్త తీసుకుంటేనే చిన్న మొక్క నుంచి కూడా పెద్ద ఎక్కువ పూలు మనకు రావటానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా కొందరు సమస్య ఏంటంటే మొక్క పొడువుగా పెరిగిపోయి ఉంటుంది. ముందైతే స్టార్టింగ్లో చాలా పూలు వచ్చి ఉంటుంది, తర్వాత తర్వాత పూలు తక్కువ అవుతూ ఉంటుంది, మొక్క అలాగా పెరిగిపోయి ఉంటుంది. మీరు దీనికి ఒక ఛాన్స్ తీసుకోవచ్చు. ఏంటంటే మొక్కని ప్రూన్ చేయండి. ప్రూన్ చేయడం చాలా ఇంపార్టెంట్. మన మందార చెట్టుకి సంవత్సరానికి ఒకసారైనా ప్రూన్ చేయాలి. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సీజన్లో మీరు మందార మొక్కకి మంచి హ్యాపీగా మీరు ప్రూన్ చేయొచ్చు, హార్డ్ pruning చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చక్కగా చిగురు వచ్చి నెక్స్ట్ పూలు బాగా ఎక్కువ వస్తుంది. ఓకేనా? ప్రూన్ చేయడం ఇంపార్టెంట్. ప్రూన్ చేయకపోతే మీకు ఎక్కువ పూలు రాదు, ఆ కొమ్మలు కూడా ఎక్కువ ఉండదు. ఇంకొకటి, మందార చెట్టుకి మనం పించింగ్ చేయడం కూడా ఇంపార్టెంటే. ఇప్పుడు మీరు నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కల్లో ఆ చిగుళ్ళలో మొగ్గలు ఉంటుంది, అప్పుడు పించింగ్ చేయటానికి వీలు ఉండదు. మొగ్గలు లేని కొమ్మలు ఏమైనా ఉందంటే దాన్ని పించింగ్ చేయండి. దీనివల్ల ఒక కొమ్మలో 4-5 చిగుళ్ళు వచ్చి మీకు చెట్టు నిండా పూలు వస్తుంది. చెట్టు నిండా పూలు రావాలంటే మెయిన్ రీజన్ పించింగ్ pruning చేయడం ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, మందార చెట్లలో ఇలా ఆకులన్నీ రాలిపోయి ఉంటుంది, పాట్స్ నిండా ఉంటుంది. చాలామందిలో మీరు గమనించి ఉండొచ్చు. అవన్నీ క్లీన్ చేసేసి మట్టిని 15 రోజులకి 20 రోజులకు ఒకసారి లూజ్ చేస్తూ ఉండాలి. ఈ లూజ్ చేసినాకనే మనం దానికి ఎటువంటి కంపోస్ట్ వేసినా కూడా మొక్క బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనికి చక్కగా మనం eggshellpowder వేయచ్చు, లేకపోతే ఈ బోన్ మిల్ ఇది వేయచ్చు, మన బనానా పౌడర్ వేయచ్చు. ఇటువంటిది వేస్తే మనకి ఎక్కువ పూలు వస్తూ ఉంటుంది. కంపోస్ట్లో చూసుకుంటే మీరు vermicompost కానీ, cowdungcompost కానీ, kitchen compost కానీ ఏది మీకు అందుబాటులో ఉంటే అది వేసినా కూడా చక్కగా పూలు వస్తుంది, మంచిగా చిగురుకుంటుంది మొక్కలు. ఇంకా కొత్తగా మొక్కలు పెట్టుకునే వాళ్ళకి ఎటువంటి మట్టి తీసుకోవాలనేది కాస్త ఇదిగా సమస్యగా ఉంటుంది. ఒక పోర్షన్ మీరు మట్టి తీసుకుంటే ఒక పోర్షన్ మీరు తీసుకోవాలి, ఇది ఇసుక తీసుకోవాలి. లేదు ఇసుక మన దగ్గర లేదు అంటే ఈ వరి పొట్టు తీసుకోవచ్చు, లేకపోతే ఈ మన కట్టెలు వుడ్ వేస్ట్ ఉంటుంది కదా అది తీసుకో. లేదంటే కంపోస్ట్ వేసినా కూడా చక్కగా ఎక్కువ కంపోస్ట్ వేసినా కూడా మట్టి లూజ్గా ఉండాలి. టోటల్గా ఏం చెప్తున్నానంటే మట్టి లూజ్గా ఉండాలి. ఇంకా దీన్ని పెంచుకునే కంటైనర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి 20 లీటర్స్ మీకు డబ్బా దొరికిందనుకోండి, అందులో హ్యాపీగా మీరు మందార మొక్కలు పెట్టుకోవచ్చు. చిన్న మొక్కలకి చిన్న పాట్లో పెట్టండి, కాస్త పెద్దగా పెరిగిన దాని తర్వాత పెద్ద పాట్లో పెట్టాలి. కనీసం 14 ఇంచ్ నుంచి 16-18 ఇంచెస్ పాట్లో మీరు మందార మొక్కను పెట్టుకుంటే కనుక మీకు ఎక్కువ పూలు వస్తుంది. ఎందుకంటే దీని వేర్లు చాలా పెరుగుతూ ఉంటుంది. మీరు చిన్న చిన్న పాట్లో పెడితే ఎక్కువ పూలు రావు. ఇంకా నేల మీద పెట్టే వాళ్ళకి ప్రాబ్లమే ఉండదు. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం 2-3 సంవత్సరాలు కూడా రీపాట్ చేయకపోతే పూలు తక్కువ అవుతుంది. దీనికి రీజన్ ఏంటి అని మనం ఆ మొక్కను తీసి చూసినప్పుడు తెలుస్తుంది. రూట్ బాండ్ అయి ఉంటుంది, అంటే వేరు ఎక్కువ పెరిగి ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే మొక్కను బయటికి తీసిన తర్వాత సగం కత్తిరించి ఆ తర్వాత మిగతాది కొత్త పాట్లో నాటుకుంటే చక్కగా ఆ మొక్క పెరుగుతుంది. లేదు ఈ సీజన్ వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, అటువంటప్పుడు మీరు మొక్క దాని వేర్లన్నీ ఇలా ప్రూన్ చేసేసేయచ్చు. వేర్లన్నీ కట్ చేసి ఒక 30% వేర్లు మాత్రం ఉంచి మీరు రీపాట్ చేసుకుంటే కనుక మొక్క మంచిగా పెరుగుతుంది, ఎక్కువ పూలు వస్తుంది. కానీ ఎండ ఉంటే కనుక 4 రోజులు నీటిలో పెట్టడం మాత్రం ఇంపార్టెంట్. ఇంకొకటి సమస్య ఏంటంటే చక్కగా పూలు వస్తూ ఉంటుంది, మొక్క గ్రీన్గా ఉంటుంది. నెక్స్ట్ డే చూసేసరికి ఇట్లా మొత్తం వాడిపోయినట్టు ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే నీళ్ళు తక్కువ అయిందని నీళ్ళు ఎక్కువ పోస్తూ ఉంటాము. నీళ్ళు తక్కువైనా కూడా ఇటువంటి సమస్య వస్తుంది, రైట్, కరెక్టే. ఎందుకంటే ఈ నీళ్లు దానికి పోయడం కూడా చాలా అంటే దానికి వాటర్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఎండాకాలంలో ఎండ వచ్చినప్పుడు సరైన టైంకి మనం నీళ్ళు ఇవ్వలేదనుకోండి, మట్టి డ్రై బాగా డ్రై అయిపోతుంది. బాగా ఇదైపోయేసరికి అది వేర్లు బిగుసుకుపోయి మొక్క అలా వాడిపోతుంది. దీనికి ఏం చేయాలంటే మట్టి లూజ్ చేసి తర్వాత నీళ్ళు పోయండి. ఇటువంటి మట్టిలు కనుక మీ మొక్క ఉందంటే పిక్చర్లో చూస్తున్నారు కదా, ఇటువంటి మొక్క ఉంటే కనుక మట్టి లూజ్ చేసి కాస్త కంపోస్ట్ మిక్స్ చేసి అప్పుడు నీళ్ళు పోయండి. ఆ మొక్క మళ్ళీ కోలుకొని చక్కగా చిగురించి పూలు వస్తూ ఉంటుంది. మీకు అర్థమైంది కదా. ఒక్కొక్కసారి మొక్క వాడిపోవడం రీజన్ కూడా ఆ మొక్కల వేర్లకి నీళ్ళు అందకపోవడం. కొన్నిసార్లు మనం ఎక్కువ నీళ్ళు వేసినప్పుడు కూడా వాడిపోతూ ఉంటుంది, దాన్ని కూడా నేను చెప్తాను. ఈ జాగ్రత్త తీసుకుంటే కనుక మంచిగా ఎండ వచ్చే ప్లేస్లో పెట్టాలి, మంచి నీళ్ళు పోయాలి, మంచి కంపోస్ట్ వేయాలి. అటువంటప్పుడే మన మొక్క హెల్తీగా ఉండి కలర్ఫుల్గా పూలు పూస్తుంది. ఇంకొక సమస్య ఏంటంటే ఆకులు పండు బారిపోవడం. ఒకటేమో ఆకులు న్యాచురల్గానే రాలిపోతూ ఉంటుంది మొక్కలు, అది అందరికీ తెలిసిందే. ఒక్కొక్కసారి లేత ఆకులు కూడా ఇట్లా పండు బారిపోతుంటే అలా తీగలు అలా ఉండిపోతుందన్నమాట కొమ్మలు. అటువంటప్పుడు ఒక ఛాన్స్ తీసుకోవచ్చు మనం. ఏంటంటే ఒక్కొక్కసారి ఆ కొమ్మకి సరైన పోషణ అందక అది వాడిపోతుంటుంది. అటువంటప్పుడు మనం ప్రూన్ చేసామనుకోండి, ఒక ఛాన్సెస్ ఉంటుంది, ఒక 50% ఆ మొక్క కోలుకోవటానికి ఛాన్స్ ఉంటుంది. అన్నిసార్లు మనం అది వేర్లు అది కొమ్మలన్నీ వాడిపోయిందనగానే తీసి చూడక్కర్లా. కానీ రేర్ కేసులో ఒక్కొక్కసారి ఏమవుద్దంటే నేను ఇందాక చెప్పినట్టు ముందు రోజు చాలా బాగుంటుంది, నెక్స్ట్ రోజు చూసినప్పుడు మొక్క మొత్తం వాడిపోతుంది. ఎన్ని వాటర్ వేసినా కూడా ఆ మొక్క కోలుకోవు, ఇంకా పువ్వు మొగ్గలన్నీ రాలిపోతూ ఉంటుంది, చిన్న చిన్న పూలు వస్తుంది. కొన్ని రోజులు మనం అలాగే వదిలేసామంటే మొత్తం చెట్టుకు చెట్టే మొత్తం డ్రై అయిపోతుంది, కుళ్ళిపోతుంది కూడా. దీనికి రీజన్ మనం ఆ మొక్క వేర్లు తీసి చూస్తే ఏమవుతుందంటే ఆ వేర్లన్నీ కుళ్ళిపోయి ఉంటుంది. అది దీనికి వేరు కుళ్ళు అంటారు. దీనికి ఇది ఎందుకు వస్తుందంటే ఎక్కువ కంపోస్ట్ వేయడము, రెండోది ఏంటంటే మట్టి కుళ్ళిపోవడం వల్ల, లేకపోతే ఫంగస్ వల్ల రూట్ రాట్స్ వస్తుంది. అది మొత్తం తీసినప్పుడు మనం రూట్స్ తీసి చూసినప్పుడు తెల్ల వేర్లు ఏమైనా ఉందనుకుంటే, ఒక 2-3 అయినా తెల్ల రూట్స్ కనిపిస్తే ఆ మొక్కని మనం రీపోర్ట్ చేస్తే కనుక చక్కగా వస్తుంది. మొత్తం మనకు వేర్లన్నీ కుళ్ళిపోయింది కానీ మొక్క పచ్చగా పచ్చగా ఉంది అనుకుంటే కనుక ఆ రూట్స్ అన్నీ కట్ చేసి మనం వేరే పాట్లో పెడితే కనుక ఆ మొక్క కోలుకొని చక్కగా పూలు వస్తుంది. ఓకేనా? ఎక్కువ పూలు రావటానికి పొటాషియం ఎక్కువ ఉన్న కంపోస్ట్ వేయాలి. నేను ఎప్పుడు వీడియోలో చెప్తూ ఉంటాను, పొటాషియం ఎక్కువ ఉన్నది పూలు రావటానికి, నైట్రోజన్ ఎక్కువ ఉన్నది ఆకులు పెరగటానికి. ఓకేనా? అంటే పొటాషియం ఉన్నది మన అరటిపండు ద్రావణంలో కానీ, అరటిపండు తొక్కలో కానీ, అరటిపండు తొక్కల పొడిలో కానీ ఇటువంటిది వేసినప్పుడు, మంచి కంపోస్ట్ వేసినప్పుడు మనకు పూలు బ్రైట్గా ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పాలనుకున్నది కంప్లీట్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేదైనా మిస్ అయిపోతే మీరు కామెంట్లు అడగండి, నేను దానికి ఆన్సర్ చెప్తాను. ఓకేనా? మీ సమస్యలు నా దగ్గర చెప్పొచ్చు. నెక్స్ట్ వీడియోలో వస్తాను. బాయ్ బాయ్.